మేము ఇచ్చిన హామీలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను 99% నెరవేర్చిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాలర్ ఎగరేసి చెప్తాం. మీ టీడీపీ కానీ, కూటమి నాయకులు కానీ, కూటమి కార్యకర్తలు కానీ ఎవరైనా చెప్పగలరా? కాలర్ ఎగరేసుకుని చెప్పగలరా? ఆ దమ్ము ధైర్యం ఉందని అడుగుతా ఉన్నా. ఈ రోజున ఇచ్చిన హామీలు ఏంటి? మన హామీలు ఇవ్వకపోవడం దేవుడెరుగు, దుష్ప్రచారం జగన్ గారి మీద చేయడం, తప్పుడు కేసులు పెట్టడం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం ఇదేమన్నా మీ అబ్బా జాగిరా అంటున్నా. లోకేష్ గారు కానీ, చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నా నేను, మీ అబ్బా జాగిరిదేమన్నా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, యావత్ భారతదేశంలో మీ రాజ్యాంగం కాదు, మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీ రాజ్యాంగం నడవదు. అన్నిటికీ నడిచేది ఒకటే భారత రాజ్యాంగం. రెడ్ బుక్ రాజ్యాంగం, ఇంకో బుక్ రాజ్యాంగం, ఇంకో బుక్ రాజ్యాంగం నడవదు కదండి. తప్పుడు కేసులు పెట్టడం, తప్పుడు ప్రచారాలు చేయడం, ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రానున్న కూటమి ప్రభుత్వం పాతాళంలోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.